జేసునాధుని దివ్యహృదయము యొక్క పూజిత మాసము,18వ రోజు. దివ్యహృదయము జ్ఞానబలము. తండ్రి దేవుడు తన ప్రియకుమారుని యేసుక్రీస్తుగా ఈ లోకానికి పంపారు. యేసుప్రభువు యొక్క తండ్రి అనుభూతి వారిరువురి సంబంధాన్ని, ఐక్యతను బయలుపరుస్తుంది. జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను, అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. క్రీస్తు తండ్రియందును, తండ్రి దేవుడు యేసుక్రీస్తునందును ఐక్యమైనట్లే క్రీస్తును విని విశ్వసించుట ద్వారా మనం క్రీస్తునందును, క్రీస్తు మనయందును ఐక్యమై ఉందుము. క్రీస్తు వలె మనమును యేసు దివ్యహృదయమందు ఐక్యమై జీవించువారుగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. యేసునాథుని దివ్యహృదయమునకు దైవరాజ్య స్థాపన ప్రధాన లక్ష్యముగా ఉంది. ఎవరేమైనా, ఏది అనుకున్నా, ఎన్ని అడ్డంకులు, సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొని మానవ రక్షణార్థం జ్ఞానబలము పొందటానికి ధైర్యముతో తన ప్రాణాన్ని ధారబోశాడు. పిత చిత్తాన్ని నెరవేర్చాడు. ఆత్మబలం చేకూర్చాడు. మనం కూడా గెలవాలి, జయించాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలి అంటే మనం పాపపు జీవితాన్ని, మాలిన్యపరచు స్వభావమును చంపివేయాలి. సైతానును తీసివేయాలి. యేసునాథుడు అనుగ్రహించే జ్ఞానబలంతో తిరుహృదయ మహిమలో ధైర్యంగా జీవించాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలి. అలా జరగాలంటే దేవద్రవ్యానుమానముల మూలముగాను, విశేషముగా భద్రమైన అభ్యంగము మూలముగా యేసుక్రీస్తునాథుని దివ్యహృదయము జ్ఞాన ధైర్యమును మన ఆత్మయందు పుట్టించి లోకము, పిశాచి, శరీరము, శత్రుత్రయముతో పోరాడుటకు కావలసిన వరప్రసాదములను వసగుదురు. పూర్వ నిబంధనలో సంసోను కథ అందరికీ తెలియును. ఆయన దేహ బలాఢ్యము క్రైస్తవుల జ్ఞాన బలమునకు పోలికగా ఉన్నది. సర్వేశ్వరుడు ఈ సంసోనుకు విశేష బలమునిచ్చినారని వేద గ్రంథంలో చదువుచున్నాము. అదే విధముగా మన ఆత్మ శత్రువులను జయించుటకు, పిశాచి తంత్ర శోధనలు, ఈ లోకపు దుర్మాతృకలను ఎదిరించుటకు, పునీతుల సుమాతృకలను వెంబడించుటకు యేసునాథుని దివ్యహృదయము మనకు దేవద్రవ్యానుమానములలో వరప్రసాదములను దయచేసి ఉన్నారు. క్రొత్తగా దివ్య సప్రసాదము స్వీకరించు రోజున జ్ఞానస్నాన వాగ్దానమును నూతనపరచి దివ్య మాతృకయైన యేసునాథుని జీవిత పుణ్యములలో ఆచరించుదమని వాగ్దానము చేయుదము. ఈ వాగ్దానములను నెరవేర్చుటకు ప్రధాన మార్గములు ఏమనగా, మొదటి మార్గం జపము. జపము చేత సాధించలేని కార్యము ఏదియును లేదు. జపము సకల వరప్రసాదములకు, ఆశీర్వాదములకు ఊటయైన యేసునాథుని దివ్యహృదయముతో ఐక్యపరుస్తుంది. దేవునికి ప్రీతికరముగా ప్రవర్తించుటకు సహాయపడుతుంది.
పిశాచి యొక్క తంత్ర శోధనలన్నిటినీ జయించుటకు తోడ్పడుతుంది. జపము చేత సంపూర్ణ జ్ఞానబలము పొందవచ్చును. శోధన సమయములలో, అపాయములలో అపోస్తులు ప్రభూ మమ్ము కాపాడండి, లేనట్టయినా మేము నాశనమయ్యెదము అని అడిగినలాగున మనమును యేసునాథుని దివ్య హృదయమును తలంచి అడుగవలెను. రెండవ మార్గము, దివ్య సప్రసాదమును ప్రతిరోజు లోకొనుట. మనము చేయు ప్రతిదిన భోజనము ఎలాగు శరీర జీవమును పోషించుచున్నదో అలాగే దివ్య సప్రసాదము ఆత్మ జీవమును పోషించుచున్నది. మరణావస్థలోనున్న రోగి ఆత్మకు జ్ఞానబలము కలుగునట్టుగా దివ్య సప్రసాదము ఇచ్చెదరు. సాంప్రదాయ క్రైస్తవులు ప్రతిదినము దివ్య సప్రసాదమును భక్తిగా లోకొందురు. అందువల్ల క్రైస్తవులు ఉత్సాహంగా హుషారుగా రోజును మంచి క్రియలతో గడిపెదరు. వేదహింస కాలములలో చెరసాలలో వేయబడిన క్రైస్తవులకు రహస్యముగా దివ్య సప్రసాదమును ఇచ్చెదరు. వేదసాక్షులు యేసునాథుని దివ్య సప్రసాదము స్వీకరించడం వల్ల జ్ఞానబలము పొంది తమ బంధువులు, భార్యాబిడ్డల కన్నీళ్లను, దుర్మార్గులు పెట్టు బాధలను గమనింపక సంతోషానందములతో మరణశిక్షలను స్వీకరించెదరు. సాధారణ క్రైస్తవులు, గురువులు, కన్యాస్త్రీలు, బ్రదర్లు తమ సొంత ఊర్లను వదిలి, తల్లిదండ్రులను, బంధుమిత్రాదులను విడిచిపెట్టి కానరాని దూరదేశాలకు వెళ్ళి వేద ప్రచారము ఎంతోమంది చేస్తున్నారు. వేదసాక్షులుగా మరణిస్తున్నారు. వారి జ్ఞానబలము, శక్తి అంతయు దివ్య సప్రసాదములో నుండు యేసునాథుని వరప్రసాదమే. కావున జ్ఞానబలము క్రైస్తవులుగా నడుచుకొన ఆశయుండినట్లయినా తగిన ఆయత్తముతో భక్తితోను జ్ఞానబలమునకు ఊటయైన దివ్య సప్రసాదమును ప్రతినిత్యము లోకొనవలెను. మూడవ మార్గము, దృఢమైన జ్ఞానబలము అనెడి పుణ్యమును పొంద సహాయమైన క్రియలను వీలున్నప్పుడల్లా చేయుట. ప్రతిదినము కొన్ని పరిత్యాగ కృత్యములను యేసునాథుని దివ్యహృదయమునకు అర్పించవలెను. సామాన్య క్రైస్తవులు మాత్రం యేసునాథుని దివ్యహృదయము చెప్పిన మాటలను ఆలకించారు, అనుసరించారు. ఆయనను ఒక గొప్ప ప్రవక్తగా గౌరవించారు, మెస్సయ్యాగా గుర్తించగలిగారు. దీని నుండి మనం నేర్చుకోవలసింది చాలా ఉంది. మన సంఘంలో, నివాస ప్రదేశాలలో ఎదుటి వ్యక్తిని కులం, గోత్రం, ప్రాంతం, అందం, రూపురేఖల కోణంలో అసలు చూడకూడదు. అలా చేస్తే మనం యేసుని తృణీకరించినట్లయితే. అయితే మనం ప్రతి ఒక్కరి మంచి గుణాలు, మేలిమితనాన్ని చూడాలి. మానవీయ కోణంలో ఉన్న వ్యత్యాసాలను రూపుమాపేందుకు మనవంతు కృషి చేయాలి. యేసు ప్రభువుకు అప్రియమైన దానిని త్యజించి విరక్తత్వమునకు విరుద్ధమైన పాపములను కట్టుకొనక సహోదర ప్రేమతో సర్వజనులను సేవించవలెను.
యేసునాథుని దివ్యహృదయ ప్రేమ నిమిత్తం ఓర్పు, సహనం పాటించి జ్ఞానబలము అను పుణ్యమును మన ఆత్మయందు స్థిరపరచుకొనవలెను. అంత్యోక్స అను ఒకతను అనేక చవైన పాపములు కట్టుకొని యేసునాథుని కృప వలన మనస్సు మార్చుకొని తపస్సు వల్ల తన పాపములకు పరిహారము చేయ తీర్మానించి ఒక సన్యాస మఠములో ప్రవేశించాడు. ఒకరోజు ఈయన ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు ఇద్దరు సన్మనస్కులు దర్శనమై అక్కడే ఉన్న బల్ల మీద ఒక పుస్తకమును తెరిచిపెట్టి, అంత్యోక్సు, ఇదిగో నీ లెక్క పుస్తకము చూడుము. ఇటు ప్రక్క నీ పాపముల వల్ల నీవు పడిన అప్పు వ్రాయబడియున్నది. ఇవతల ప్రక్క నీవు చేసిన పుణ్యక్రియలు వివరించబడియున్నవి అని చెప్పిరి. కొంతసేపు గడిచిన పిమ్మట ఆ సన్మనస్కులు ఇరుప్రక్కల లెక్కను కూడి, అంత్యోక్సు, నీవు ఒక గొప్ప అప్పు తీర్చాల్సి ఉన్నది అని చెప్పి అదృశ్యమైరి. ఇది చూసిన అంత్యోక్సు అప్పటి నుంచి జపమునందు, తపమునందు, పుణ్యములనందు తన జీవితమును అతి భక్తి శ్రద్ధలతో కొనసాగించెను. 3 సంవత్సరముల తర్వాత మరలా ఆ ఇద్దరు సన్మనస్కులు దర్శనమిచ్చి, అంత్యోక్సు, మేమిప్పుడు శుభవార్త వర్తనమును గొనివచ్చితిమి. నీ అప్పు యావత్తు తీరిపోయింది అని చెప్పి అదృశ్యమైపోయిరి. మనము కూడా మన పాపముల వల్ల అప్పుపడిన వారమై ఉన్నాము. దేవునికి మనమియ్యవలసిన ఖచ్చితమైన లెక్కను అప్పుడప్పుడు తలంచితిమేని దైవసేవయందు, సోదర ప్రేమయందు ధైర్యముతో నడిచి మన ఆత్మను రక్షించుకొనెదము. అద్భుత సంఘటన. యేసు సభకు చెందిన ఒక గురువు యేసునాథుని దివ్య హృదయము మీద అత్యంత భక్తి కలిగియుండిరి. ఆయన చాలా వృద్ధాప్యములలో ఉన్నారు. వ్యాధి తీవ్రత వల్ల మనిషి చాలా కుంగిపోయి బలహీనముగా నుండుటచే ఆయన ఊతకర్ర మీద ఆధారపడి నడుచుచుండెను. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. మనము నిర్భాగ్య స్థితిలో నిరాశతో ఉంటే వెంటనే దయతో నిండిన యేసునాథుని తిరుహృదయము యొద్దకు పోయి ఊరట పొందవలెను. భయములో మనము మునిగియున్న ఎడల నమ్మకముతో తిరుహృదయమును సమీపించి పోవుదముగాక. మన తప్పిదముల నిమిత్తము మనలను తగ్గించుకొని అధైర్యపడక తప్పిదములను సరిదిద్దుకొని క్షమాపణ వేడుకొనెదముగాక. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును సంపూర్ణముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.